శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్త ప్రియేతి భవలుంటన కోవిదేతి నాదేతి నాగశయనేతి జగన్నివాసేత్యాలాపనం ప్రతిదినం కురు మే ముకుందం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడు బాధపడుతూ, ఓ కృష్ణ, ఈ భూలోకానికి నన్ను రాజుని చేసినా కూడా నా శోకం తీరదు. ఈ భూలోకానికే కాదు కృష్ణ, నన్ను స్వర్గాధిపత్యానికి, స్వర్గలోకానికి రాజుని చేసినా కూడా నా యొక్క శోకం తీరదు అని అర్జునుడు కృష్ణుడికి తన యొక్క శోకాన్ని వివరిస్తూ, ఇది తొమ్మిదవ శ్లోకం. సంజయ ఉవాచ, సంజయుడు చెబుతున్నాడు. ఎవరికి? ధృతరాష్ట్రుడికి సంజయుడు చెబుతూ ఉన్నాడు ఇలా. ఏమని? ఏవముక్త ఋషికేశం గూడాకేశాహ పరంతపాహ అయోధ్య ఇది గోవిందముక్త్వా తృష్ణిం బభూవహ. అంటే ధృతరాష్ట్రునికి సంజయుడు వివరిస్తూ ఉన్నాడు. ఏవముక్త ఋషికేశం, ఏవముక్త, ఇలా అర్జునుడు తన యొక్క శోకాన్ని, తన యొక్క బాధని అన్నిటినీ కూడా ఋషికేశుడైనటువంటి ఇంద్రియాలను, సమస్త జీవుల యొక్క ఇంద్రియాలను తన వశం చేసుకునే శ్రీకృష్ణుడికి వివరించిన తరువాత గూడాకేశాహ పరంతపాహ, సోమరితనం లేనివాడు, పరంతపాహ అంటే శత్రువులను తన అస్త్రశస్త్రాలతో కాల్చివేయగలిగినటువంటి శక్తి కలిగిన అర్జునుడు తన శోకాన్ని ఇలా వివరించిన తరువాత నయోత్స్యామి, చివరగా ఒకే ఒక మాట చెప్పాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో. ఓ కృష్ణ, నయోత్స్యామి, నేను యుద్ధం చెయ్యను అని. ముక్త్వా, ఓ గోవింద, గోవులను రక్షించినటువంటి ఓ కృష్ణ, మమ్మల్ని కూడా రక్షించు, నేను మాత్రం యుద్ధం చెయ్యలేను అని తృష్ణిం బభూవహ అని చెప్పవలసిన బాధ, చెప్పవలసిన శోకాన్ని అన్నిటినీ కూడా అర్జునుడు శ్రీకృష్ణునికి వివరించిన తరువాత తృష్ణిం మౌనంగా కూర్చున్నాడు అర్జునుడు అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. అలా దుఃఖంతో అర్జునుడు తనకు కలిగిన శోకాన్ని అన్నిటినీ కూడా వివరించిన తరువాత ఇక చెప్పడానికి ఏమీ లేదు అని మౌనంగా కూర్చున్నటువంటి అర్జునుడితో శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వు నవ్వుతూ ప్రసన్నమైన వదనంతో ఇలా చెప్పడం ప్రారంభించాడు అన్నది పదవ శ్లోకం. తమువాచ ఋషికేశః ప్రహసిన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విశదంతమిదం వచః. ఓ భరతవంశస్థుడా ధృతరాష్ట్ర, ఇవన్నీ కూడా ఎవరు చెబుతున్నారు? ఎవరికి? ధృతరాష్ట్రుడికి సంజయుడు చెబుతున్నాడు. ఏమని? ఓ భరతవంశస్థుడా ధృతరాష్ట్ర, దుఃఖంతో నిండినటువంటి అర్జునుడు తన శోకాన్ని అన్నిటినీ కూడా చెప్పిన తరువాత అర్జునుడికి ఇలా వివరిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వు నవ్వుతూ అని అన్నాడు. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వు నవ్వడానికి కారణమేంటి?
అంటే ఈ కౌరవులపైన కక్షను పెంచుకొని యుద్ధం చేయాలని చెప్పింది అర్జునుడే. ఇప్పుడు నేను యుద్ధం చేయలేను కృష్ణ అని చెబుతున్నది అర్జునుడే. అలాంటి అర్జునుడి యొక్క అజ్ఞానాన్ని చూసి శ్రీకృష్ణుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వాడు. అంతేకాదు, ఇక లోకానికి అద్భుతమైన గీతోపదేశం అందబోతుంది. నేను అవతారాలు తీసుకొని ఈ లోకాన్ని రక్షించిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పబోయే గీతే ఈ లోకాన్ని ఉద్ధరించబోతుంది అని తలుచుకొని ఒక చిన్న చిరునవ్వు నవ్వాడు శ్రీకృష్ణుడు. కాదు కాదు ఓ ధృతరాష్ట్ర, శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వాడు అంటే ఇక మీ కౌరవుల పని అయిపోయింది, ఇక మీ యొక్క రాజ్యం కొనసాగదు, దుష్టుల యొక్క శిక్షణకు బీజం ఆ చిరునవ్వు అని ధృతరాష్ట్రునికి హెచ్చరిస్తూ ఉన్నాడు సంజయుడు. అలా అర్జునుడు తన శోకాన్ని అన్నిటినీ కూడా వివరించిన తరువాత ఇక శరణాగతి చేసి నేను యుద్ధం చేయలేను కృష్ణ అని మౌనంగా కూర్చున్నాడు. ఇక నిజమైన గీతోపదేశాన్ని శ్రీకృష్ణ భగవానుడు చేయడం ప్రారంభిస్తూ ఉన్నాడు. అవి మరొక భాగంలో నుంచి మనం వరుసగా తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.